అయ్యో ప్రహ్లాద కుమారా, నీవు విష్ణు స్మరణ మానవు. మీ నాన్న విష్ణువును ద్వేషించక మానడు, నిన్ను దండించక మానడు. మీ తండ్రి కొడుకుల వైరముతో నా హృదయము తల్లడిల్లిపోతున్నది. అయ్యో భగవంతుడా, దీనికి పరిష్కారమేది?
అమ్మా, నేను విష్ణునామస్మరణం, విష్ణు కీర్తనం మానుకోలేను. నా తండ్రిని పూజించినను అతని ఆజ్ఞలను నేను నెరవేర్చలేను. అది నాకు అసాధ్యము. నేను నా తండ్రిలోనూ సకల జగన్నాథుడైన విష్ణువునే దర్శించి పూజించుచున్నాను. నీలోనూ సర్వ జగన్మాతయైన లక్ష్మీదేవిని దర్శించి ఆరాధించుచున్నాను. ఇది నా పుత్రధర్మము కదా, ఇందులో తప్పేముంది? నేను నా తండ్రిని తనలో, నీలో, నాలో, అందరిలో, అన్నిటిలో విష్ణువును దర్శించి సేవించి సంసార కోపతాపముల నుండి తరించమని చెప్పుచున్నాను. ఓ అమ్మా, నీవెందుకు శోకించెదవు? విష్ణువు సంకల్పము వల్లనే అన్నీ జరుగుచున్నవి. అతడే అన్నిటికీ కారణము, కర్త, కార్యము. నీవు కూడా విష్ణువుకు శరణాగతి చేసి నిశ్చింతగా నుండుము. పుణ్యాత్ములైన మీకు జన్మించినందుకు పుత్రుడిగా విష్ణువు మహిమను ప్రకటించుట నా కనీస ధర్మము మరియు కర్తవ్యము కదా.